పద్మశ్రీ అవార్డు గ్రహీత కోట సచ్చిదానంద శాస్త్రి మృతి పట్ల వేములవాడ కళాకారులు సినారే కళామందిరం గురువారం శాస్త్రి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి రెండు నిమిషాల మౌనం పాటించారు. అనంతరం కళా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు, కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోశెట్టి మాట్లాడుతూ భగవత్తార్ పద్మశ్రీ అవార్డు గ్రహీత కోట సచ్చిదానంద శాస్త్రి మృతి కళారంగానికి తీరని లోటన్నారు. శాస్త్రి గారి కథాగానం జనరంజకంగా సాగేదని గుర్తు చేశారు. రాజన్న ఆలయంలో డెబ్బై ఏళ్లుగా జరుగుతున్న సద్గురు త్యాగరాజ స్వామి వారి ఆరాధన మహోత్సవాలు ఏటా ఆయన హరికథ ఉంటుందని గుర్తు చేశారు. హరికథకు తొలిసారిగా పద్మశ్రీ అవార్డును అందుకున్న గొప్ప కళాకారుడు శాస్త్రి అని కొనియాడారు. ఈ నెల ఇరవై ఏడున సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో జరిగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఘన సన్మాన గోడ పత్రికలు రాజన్న జిల్లా కో కన్వీనర్లకు మరియు పదమూడు మండలాల అధ్యక్షులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య గౌరవ అధ్యక్షులు బొడ్డు రాములు, వేములవాడ నృత్య కళానికేతన్ కార్యవర్గ సభ్యులు మామిళ్ల సత్తయ్య, మిద్ద వినీతు, గాయకులు వదిన రవిగౌడ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుల కో కన్వీనర్స్ మారుపాక శంకర్, బుర్రి శంకరయ్య, చిరుమల రమేష్ చారి, గుమ్మడి రాజేశం గౌడ్, చందుర్తి మండల సాంస్కృతిక కళా సంస్థ అధ్యక్షులు దొంగరి లక్ష్మీరాజ్యం, బోయినపల్లి మండల సాంస్కృతిక కళా సమైక్య ప్రధాన కార్యదర్శి బిల్లా వెంకట నరసయ్య, వేములవాడ నృత్య కళానికేతన్ కార్యవర్గ సభ్యులు అన్నారపు హరీష్ వెంకన్న తదితరులు కళాకారులు పాల్గొన్నారు.
పాటించడం జరిగింది. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా వేములవాడలో రాజన్న ఆలయంలో త్యాగరాజ గానసభ, త్యాగరాజ ఉత్సవాల్లో కోటా సచ్చిదానంద శాస్త్రి గారు వారి హరికథ లేని కార్యక్రమం లేదు. మరియు శ్రోతలను, వేములవాడ పట్టణ ప్రజలను ఒకతాటిపైకి ఆయన కథ చెప్తున్నానంటేనే ఆ ఆడిటోరియం పూర్తిగా నిండిపోయే దశలో వారు భాగవత హరికథను ప్రారంభించి వారి కథ పూర్తయ్యే వరకు ప్రతి పట్టణంలోని పౌరులందరూ వారి కథను విని ఎంతో ఆనందించేవారు. వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారికి వారిని వారి కుటుంబాలను ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా కాపాడాలని, వారి కుటుంబానికి ఆశీస్సులు ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. శంకరయ్య గారు, ఆగు.
జిల్లా సంస్కృత సమాఖ్య ట్రెజరర్. ఈరోజు ఆయన మృతి పట్ల మేమందరం కలిసి మరి తోటి కళాకారులుగా మరి సంతాపం తెలిపి మౌనం పాటించడం జరిగింది. మరి ఈ భారతదేశ సంస్కృతిని మరి కళ రూపకంగా ఇప్పుడున్నటువంటి తరానికి అందించినటువంటి గొప్ప మహానుభావుడు. మరి అదేవిధంగా మరి ఆయన యొక్క కళలకు మరి ప్రభుత్వం కూడా గుర్తించి మరి ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినటువంటి ఘనత మరి సదానందాచారికి దక్కింది. కాబట్టి మరి కళాకారులుగా తనకు ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడడానికి కూడా ప్రధానమైనటువంటి భూమిక కళాకారులే పోషించిండ్రు. కళాకారులు తెలంగాణకు సంబంధించినటువంటి చరిత్రను పాట రూపకంగా మరి ఆట రూపకంగా ఈ ప్రజలకు వివరించి చెప్పి ప్రతి వాళ్ళను కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేసినటువంటి చరిత్ర మరి కళాకారులదే. ఆ గొప్ప కళాకారులు ఈ రోజు కూడా ఈ ప్రభుత్వాలు గుర్తించలేనటువంటి పరిస్థితులు. కాబట్టి మరి ఆ కళాకారులను గుర్తించినట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి కళాకారులను గుర్తించి కళాకారులకు ఉన్నటువంటి కొన్ని ఆ సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరిస్తారని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వాలను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తున్నాం. అమర హై సదానంద శాస్త్రి.
సదానంద శాస్త్రి అమర్ హై.